హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈ మధ్య నా గార్డెన్ వీడియో ఒకటి కూడా పెట్టలేదు. అంటే మాకు కొంచెం పనులు ఉన్నాయండి. వర్క్ చేపిస్తున్నాము పైన ఇంటికి. ఫస్ట్ ఫ్లోర్ వేద్దామనేసి మేము వర్క్ చేపిస్తున్నాము. ఇదండి బార్బడోస్ చెర్రీ అండి. ఇది 2 ఇయర్స్ నుంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది, ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు. ఇది ఎప్పుడు వస్తుందో ఏమో నాకు కూడా పెద్దగా ఐడియా లేదండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా ఎక్కడా కనిపించలేదండి నాకు పిందెలు కూడాను. ఒకసారి మీకు నా గార్డెన్ మొత్తం చూపించేద్దాము. చాలా రోజులైంది కదా, ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. ఈ మొక్కలన్నీ నేను ఈ పక్కకి ఆ పక్కకి సర్దేశానండి. ఎందుకంటే మాకు అక్కడ ఇల్లు కడుతున్నాం కాబట్టి కొంచెం ఇరుకైపోయింది. ఇంటి పని అంతా మొత్తం అయిపోయాక నేను మళ్ళీ అన్నీ ఒకసారి సర్దుకొని పెట్టుకోవాలండి. నిన్నైతే పూలు కొయ్యలేదు, అందుకని అన్నీ విచ్చుకున్నాయండి మల్లె మొగ్గలన్నీను. నాకైతే డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవరింగ్ వస్తున్నాయండి ఇప్పుడిప్పుడేను. నేను ఈ మధ్య ప్రూనింగ్ చేశాను, తర్వాత ఇప్పుడు అయితే నాకు వస్తున్నాయి. అక్కడక్కడ పొడవు నేతి బీర కూడా వస్తూ ఉందండి. ఇదైతే క్లోబిన్స్ అండి, మళ్ళీ పెట్టాను నేను, సమ్మర్లో వస్తుంది బాగా. ఇదైతే పందిరి చిక్కుడు.
ప్రస్తుతానికైతే ఏమి చీడపీడ లేదండి, ఇంకేమన్నా వస్తుందేమో తెలీదు. ఇక్కడైతే గోరు చిక్కుడు అవి పెట్టాను. తర్వాత ఇవి వాక్కాయలు అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి, అక్కడక్కడ ఉన్నాయి పెద్దగా. ఇవి వంకాయలు మాత్రం ఎండలకో ఏమో ఎర్రగా అయిపోతున్నాయండి వంకాయలు. చూడండి మా ఇంటి పని అంతా సెంటరింగ్ మొత్తం కొట్టేశారండి. ఇంకా మండే అయితే మాకు స్లాబ్ పని ఉంటుంది. ఆ ఇంటి మీద ఈ ఇంటి మీద రెండు ఇళ్ళ మీద కూడా ఒకేసారి మేము స్లాబ్ పంపిస్తున్నాము. ఇది అయితే డ్రాగన్ ఫ్రూట్ అండి. చూడండి ఫ్లవరింగ్ వస్తున్నాయి. ఇరుకురుగ్గా ఉందండి ఇక్కడ, ఇవన్నీ ఉన్నాయి కదా అందుకని చెప్పేసి ఈ మధ్య వీడియో కూడా పెట్టలేదు నేను. ఎప్పుడు పని వాళ్ళు ఉంటారు కదా పైన వర్కర్సు, వాళ్ళ మధ్యలో నేను వీడియో తీయాలంటే బాగోదనేసి నేను రాలేదు. రోజు కొంచెం ఆకుకూర కోసుకొని వెళ్దామనేసి వచ్చి ఒకసారి వీడియో పెడదాము అనుకుని వీడియో తీస్తున్నాను. వంగ చెట్లు కూడా బాగా ఎండిపోయాయండి అన్నీను. వీటికి అన్నిటికీ మళ్ళీ కేర్ తీసుకోవాలంటే నాకు ఒక 4-5 నెలలు అయితే పడుతుందండి. చూడండి వంకాయలు ఎలా పండిపోతున్నాయో. నాకు అటు సైడ్ వెళ్ళి కోసుకోవాలంటే వీలు కావట్లేదు, అన్నీ బాగా ఇరుకురుగ్గా ఉన్నాయి. పుదీనా అండి అది. అక్కడ కూడా వంగ మొక్కలు ఉన్నాయండి, అక్కడ ఉన్నాయి. కానీ మిరపకాయలు కూడా ఎర్రగా అయిపోతున్నాయండి అక్కడ. అయితే పండగంటి కూర చాలా ఉంది, కోసుకొని వెళ్దామని ఇప్పుడు వచ్చాను పైకి నేను. ఎండగా ఉంది.
ఓకేనండి, చూసారు కదా నా గార్డెను. నా ఈ కొత్త ఛానల్కి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.